కనిపిస్తున్నానా?
ఆ, బాగా కనబడుతుంది తెల్లగా.
ముఖం కడుక్కోలేదబ్బా, అంటే వాడు కదలకుండా.
వచ్చి
అలా కవర్లు ఉంటాయి పైనుంచి గుల్లా తీసుకురా, కవర్లు తీసుకురా. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి వర్షం రాకుండా కూడా స్వెటర్ ఎందుకు వేసుకుంటున్నారు అంటే విషయం ఏంటంటే అక్కడ తేనె ఉంది, అది కూడా పైకి కరెక్ట్ నెత్తి మీద అయితే తేనె, అందుకని చెప్పేసి సేఫ్టీ కోసం అని చెప్పేసి ఇవన్నీ వేసుకుంటున్నా. ఇంత ముందుకు పట్టుకోవడానికి వెళ్ళినా చేతులకి ఇక్కడ కరిచినాయి అనమాట, ఎందుకు ముందు జాగ్రత్త అని చెప్పేసి ఇగో హెల్మెట్, తర్వాత రెయిన్ స్వెటర్ అన్ని వాడేస్తున్నాను అనమాట. ఈ కవర్లు కూడా చేతులకు కుట్టుకున్నా, గ్లౌజులు లేవు, గ్లౌజులు ఉంటే గ్లౌజెస్ పెట్టుకుంటే అయిపోతుండే. ఇట్లా సేఫ్టీగా రెడీ అయిపోయి పైకి ఎక్కి తీద్దామని చెప్పేసి వెళ్తున్నా. ఏమో ఈ సందులు ఏమైనా కరుస్తాయి చెప్పాలి, ఇప్పటికాడికైతే అంతే జాగ్రత్తగానే ఉంది. ఎక్కాలి, ఎక్కి ఆ జాలి మీద నిలబడి తీయాలి, ఇంకా తీద్దాం.
ఎవడన్నా వచ్చిన ఒక ప్రూఫ్ ఉంటుంది. కానీ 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 విశేష్ కిందికి ఎత్తేసేయి,
ఆ?
కిందికి ఇక్కడ ఎత్తేసేయి.
ఏమైంది?
ఇక్కడ ఏ అంటున్నా ఇర్షి జల్దీ తీయం కాదు కానీ దాన్ని కదిలినకుండా ఇది అట్లా గుంజు, అట్లా గుంజు, దాన్ని పట్టుకో, పైదాన్ని పట్టుకో, దాన్ని ఇడిచిపెట్టు, గుంజేసేయి, గుంజు. ఏయ్ కడుస్తున్నాయి. ముళ్ళు అట్లా ఉందబ్బా షేకి, నాకు షేకి ఏం లేదు కదా దానికి.
కొట్టు.
ఎర్రగా అయిందయ్యా, ఏం లేదు కదా దాంట్లో.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే మార్నింగ్ మార్నింగ్ తేనె తీసినాము. తేనె చూడ్డానికి అయితే అంతగా లేదు, కొద్దిగానే ఉంది తేనె. ఇది వర్షాకాలం కదా, అంత ఉండదు తేనె, కొద్దిగానే ఉంది. తీసేసాం మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి. చూద్దాం ఇంటికి వెళ్ళిన తర్వాత తీద్దాం ఎంత వస్తుంది ఏందని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, మొత్తం ఐదు రోజులు ఉండి తేనె కోసం వెళ్ళాం కదా. ఇగో ఇందులోనే తేనె ఉంది, ఇందులోనే లేదనమాట తేనె. అంటే ఇదిగో ఇట్లా ఉంటుంది తేనె, ఇది ఇదిగోండి ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది. ఇగో ఇది మొత్తం కింద మొత్తం చెట్టే అనమాట. ఇది వాటి ఇల్లు. ఇది ఇందులోనే ఆహారం ఉంటుంది. ఆహారాన్ని నేను దొంగిలించేసిన ఇప్పుడు. అది సహజంగా నేను ఒక్కనే ఎవరైనా అదే పని చేస్తారు. ఇందులో తేనె ఇప్పుడు ఎంత ఉంది నేను చూద్దాం, చిన్న చెంబులైనా వస్తుందో లేదో చూద్దాము. లాస్ట్ టైం తేనె తీసుకొచ్చినప్పుడు బాగా వచ్చింది, ఇంత పెద్ద గ్లాస్కి వచ్చింది. అంటే అటు ఇటుగా ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ దాకా వచ్చిందేమో వయసులు, టూ హండ్రెడ్ ఎంఎల్ దాకా వచ్చింది.
ఆ.
కానీ ఈసారి హండ్రెడ్ ఎంఎల్ వస్తారు రాదు. చిన్న తేనె ఇది, చిన్న తేనె, చిన్న తేనె మళ్ళా. ఓకేనా, తీద్దాం, దగ్గరికి తీసారా. చాలా సేఫ్టీగా తీసేసిన అనమాట. చూసింది కదా, తీసేసి అంటే ఇది కొంచెం ఈజీగా ఇరిగిపోయింది మండ. అవి చూడు తేనె చూసేలో,
ఉమ్.
వావ్, చూడు మస్తు తేనె ఉంది కదా, నేను లేదనుకున్నానే. కనిపిస్తుందా మంచిగా?
ఉమ్.
పండుగానికి మళ్ళీ కొంచెం హెల్దీ ఫుడ్ దొరికింది.
అట్లా చేస్తుంది చూడు వీడియో.
వా, సుర్రు సుమ్మ అయిపోతుంది శైలు పిండుతుంటే. ఇందులో ఇంకా దీపావళి ఆ టైంలో అయితేనే తెట్టె మొత్తం ఉంటుంది అనమాట. ఆ కొద్ది ఖాళీ కూడా ఉండదు దీపావళి తర్వాత, దీపావళి ఆ టైంలోన. ఎందుకంటే ఆ టైంలోన కొంచెం వర్షాలు తక్కువ ఉంటాయి కదా, వర్షాలు తక్కువ ఉంటే అన్నీ పువ్వులు అన్నీ బాగా వస్తాయి. ఇప్పుడు వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల ఈగలు బయటికి వెళ్ళి ఆహారం సేక సేకరించలేవు. ఎందుకంటే బయటికి వెళ్ళినప్పుడు వర్షం పడ్డదంటే మళ్ళీ దాన్ని గమ్యస్థానానికి చేరడం కష్టం అనమాట, దాని ఇంటికి రావడం. అందుకని చెప్పేసి బయటికి వెళ్ళాం అనమాట. ఈ వర్షాకాలంలో తక్కువనే ఉంటాయి తేనె, జస్ట్ దాంట్లో ఆహారం కోసం. ఇప్పుడు వాటి ఆహారం నేను ఎత్తుకొచ్చుకున్నా, తర్వాత ఇంకా అవే కష్టపడి సంపాదించుకోవాలి.
ఫస్ట్ వెళ్ళి వీటిని తీసిన, కొంచెం తీయడానికి ట్రై చేసిన, కానీ ఒక ఐదారు ఈగలు ఒకటేసారి కట్ చేసినాయి నాకు. ఆ భయంతో మళ్ళీ ఇంటికి వచ్చి చూసింది కదా రెయిన్ స్వెటరు, తర్వాత హెల్మెట్, చేతికి కవర్లు అన్నీ తీసుకొని వెళ్ళినా. ఈసారి కొంచెం ప్లానింగ్తో తీసి అవి కొమ్మ కొంచెం అంత స్ట్రాంగ్గా లేకున్నా అనమాట. ఇట్లా వేసేసరికి పట్టుని విరిగిపోయింది. అందుకని చెప్పేసి తొందరగా ఇచ్చేసి కింద వేసేసిన. చేసిన. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి తీసిన తేనెను ఈ కప్పులోనే వేసి, అంటే బట్ట సహకారంతోనే ఇందులో చిన్న చిన్న చెత్తలాగా ఉంటుంది కదా, అంటే ఈ ఇందులో మైదా కొంచెం పడుతుంది కదా, అందుకని చెప్పేసి దాన్ని నీట్గా వేసేసేయాలన్నమాట. అది కూడా లేకుండా తర్వాత మనం స్టోర్ చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా స్టోరేజ్ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇది నా దగ్గరికి రా, కనిపిస్తుందా? వద్దు.
అయ్యో అయ్యో.
అంతే. ఓకే ఫ్రెండ్స్, ప్యూర్ honey అటు ఇటుగా ఒక థర్టీ ఫార్టీ ఎంఎల్ వచ్చింది అంతే. ఈ దాన్ని స్టోర్ చేసేసి మా పండుగకి రోజు కొంచెం తినిపియాలి, ఇంకంతే. ఇంకా ఇది చూడండి, ఇది కొంచెం మళ్ళీ పిండినా ఏమైనా వెళ్తుందేమో దీంట్లో. అదైతే మొత్తం అయితే ఫైనల్ ప్రోడక్ట్ అది. తర్వాత దీంట్లో కొద్దిగా వస్తే వస్తుంది, లేదంటే లేదు ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి తేనె అయితే తీసినాం కదా. తేనె మా పండుగకి నాకు ఇస్తా. ఇంతకుముందు లాస్ట్ టైం కూడా మా పండుగ అప్పుడు చిన్న ఉండిండే, అప్పుడు ఎంత సెవెన్ are eight months ఉన్నానేమో అంతే. కొంచెం ఇప్పుడు కొంచెం పెద్ద అయింది పండుగ. ఇప్పుడే తాగితే ఇచ్చి పెట్టాడు. చిన్న తల్లి కొంచెం తాగమ్మా, కొంచెం తాగు. దగ్గరికి ఇంకానా అట్లా ఎట్లా తినిపిస్తారా? ఏళ్ళు లోపల పెట్టినా ఇంకా ఇంకా తినిపించడానికి రాదు.